అప్పుడు ఇంక వెళ్ళి చేయా అని వెళ్తాను గణేష్ ఏమో తెలియదు అప్పుడు అంటారు మదర్ దగ్గరికి వెళ్ళకుండా మన అంటే అమ్మ

I should have a my age, who a I I will forgive him. Hearing this, I worried, accept your mistakes, son. Otherwise, no one will be

మా అంటారు అంటే నాకు అంటే ఎందుకు నాకు మరెల్లని ఇయ్యలేరు అని చెప్తాడు నాకు గణేష్ కావాలంటే అప్పుడు అంటే సైలెన్స్ అవుతాడు సైలెన్స్ అయి బు బ్రహ్మా ఏమోదిస్తా